కోటప్పకొండ శ్రీ త్రికుటేశ్వర స్వామి దేవస్థానం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్లో ఉంది. ఇది ఒక ప్రముఖ శైవ క్షేత్రం. తిరునాళ్ళు మరియు మహాశివరాత్రి వేళ ఇక్కడ భక్తులు తండోపతండాలుగా వస్తారు. రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ మూడు ప్రాంతాల నుంచి కోటప్పకొండకి ఎలా చేరుకోవాలనో మనం తెలుసుకుందాం. రాయలసీమ నుండి కర్నూలు, కడప, అనంతపూరు, చిత్తూరు. మనం ఒక ఆప్షన్ తీసుకున్నట్లయితే ట్రైన్ ద్వారా, బస్సు లేదా ట్యాక్సీ రెండు విధాలుగా మనం రావచ్చును. ముందుగా మీరు ట్రైన్ ద్వారా అయితే గుంటూరు లేదా నర్సరావుపేట రైల్వే స్టేషన్కు రైల్లో రావాలి. అక్కడి నుంచి కోటప్పకొండకి బస్సులు లేదా క్యాబ్స్ కూడా లభిస్తాయి. నర్సరావుపేట కోటప్పకొండకి చాలా దగ్గరగా ఉంటుంది. సుమారుగా 12 లేదా 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం రెండో ఆప్షను డైరెక్ట్ రోడ్డు మార్గం ద్వారా కూడా రావచ్చును, లేదా ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్లో రావచ్చును, లేదంటే బస్సు అయితే సురక్షితం. మీరు నేషనల్ హైవే రాయలసీమ వారు కడప నుంచి నెల్లూరుకి లేదా కడప నుంచి మార్కాపురం మీదుగా రావచ్చును. మార్కాపూరు, వినుకొండ, నర్సరావుపేట మీదుగా వచ్చి కోటప్పకొండకి చేరుకోవచ్చును. కోస్తాంధ్ర నుంచి వచ్చేవారు ఉదాహరణకి విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం. మనం ఒక ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ట్రైన్ ద్వారా ఒకవేళ వచ్చినట్లయితే గుంటూరు లేదా నర్సరావుపేటకి చాలానే ట్రైన్స్ అయితే ఉన్నాయి. గుంటూరు నుంచి కోటప్పకొండకి బస్సులు లేదా ప్రైవేట్ ట్యాక్సీలు తీసుకొని కూడా రావచ్చును. ఆప్షన్ 2 బై రోడ్డు ద్వారా మనం ఓన్ వెహికల్ ఉంటే రావచ్చును, లేదంటే బస్సు అయితే సురక్షితం. నేషనల్ హైవే 16 గుంటూరు మీదుగా ప్రయాణించి నర్సరావుపేట, కోటప్పకొండకి వెళ్ళవచ్చును. విజయవాడ టు కోటప్పకొండకి అరౌండ్ 100 కిలోమీటర్స్ ఉంటుంది. 2.5 అవర్స్ జర్నీ కూడా పడుతుంది. తెలంగాణ నుండి ఉదాహరణకి హైదరాబాదు, నల్గొండ, వరంగల్. మనం ఒక ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ట్రైన్ మార్గం ద్వారా అయితే హైదరాబాద్ నుంచి గుంటూరు లేదా నర్సరావుపేటకి ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. నర్సరావుపేట నుండి కోటప్పకొండ రోడ్డు మార్గం ద్వారా బస్సులు లేదా ఆటో, క్యాబ్ ద్వారా చేరుకోవచ్చును. తెలంగాణ నుండి వచ్చినట్లయితే ఎగ్జాంపుల్ హైదరాబాద్, నల్గొండ, వరంగల్. మనం ఒక ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ఫస్ట్ ఆప్షన్ ట్రైన్ ద్వారా వచ్చినట్లయితే హైదరాబాద్ నుండి గుంటూరు లేదా నర్సరావుపేటకి ఎక్స్ప్రెసెస్ లేదా సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ చాలానే ఉన్నాయి. నర్సరావుపేట నుండి కోటప్పకొండకి రోడ్డు మార్గంలో బస్సు లేదా ఆటో లేదా క్యాబ్స్ ద్వారా చేరుకోవచ్చు. ఆప్షన్ 2 రోడ్డు మార్గం ద్వారా వచ్చినట్లయితే హైదరాబాదు, సూర్యాపేట, మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, నర్సరావుపేట, కోటప్పకొండ ఈ రూటు ద్వారా కూడా కోటప్పకొండకి చేరుకోవచ్చును. రూట్ దాదాపు 250 నుండి 280 కిలోమీటర్లు, సుమారుగా 5-6 గంటల ప్రయాణం పడుతుంది. Closest railway stations Narasaraopet 12 to 15 kilometres, Guntur 50 to 60 kilometres. Closest airport Vijayawada airport, Gannavaram. Kotappakonda స్థల పురాణం ప్రకారం త్రికూట పర్వతంపై శివుడి అవతారం. దక్షయజ్ఞం తర్వాత పరమేశ్వరుడు శాంతి కోసం త్రికూట పర్వతం పైన దక్షిణామూర్తిగా 12 సంవత్సరాలు తపస్సు చేశారు. ఈ సమయంలో బ్రహ్మ, విష్ణు మరియు ఇతర దేవతలు అక్కడికి వచ్చి ఆయన నుంచి బ్రహ్మజ్ఞానం పొందారని ఇక్కడ ప్రతీతి.
జ్ఞానదాయక స్వరూపం. దక్షిణామూర్తి అంటే దక్షిణ మార్గం అంతా చూచేవాడు. జ్ఞాన, తపస్సు, శాంతి, శాంతిదారుని శివుని గురువు రూపం ఈ దక్షిణామూర్తి. బ్రహ్మచారి స్వరూపంలో ఉన్న దక్షిణామూర్తి ఆలయంలో సాంప్రదాయం ప్రకారం వివాహ కార్యక్రమాలు జరగవు. ఇది ఇక్కడ శివుడి పవిత్రతను మరింత పెంచుతుంది. కోటప్పకొండలో గణపతి ఆలయం చాలా శిల్పకళతో కూడి ఉంటుంది. అక్కడి మండపం దీవెనలు కొలువు చూసేలా నిర్మించబడింది. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం భక్తులు కూడా ముఖ్యంగా దర్శించే ప్రదేశం. మొదట గణపతిని దర్శించండి, తర్వాత కొండపైకి వెళ్ళి శ్రీ త్రికోటేశ్వర స్వామి శివుని దర్శనం తరించండి. ఈ ఆలయం చరిత్ర తెలుసుకున్నట్లయితే ఈ ఆలయం చాలా పురాతనమైనది. చోళ, పల్లవ, విజయనగర సామ్రాజ్యాల కాలంలో ఈ ఆలయానికి అభివృద్ధి జరిగినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. కోటప్పకొండ ప్రాచీన కాలంలో త్రికుటాచలం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ పేరుకు కారణం మూడు శిఖరాలతో కూడిన పర్వతం కావడం. ఇక్కడ కొంతమంది పౌరాణిక కథల ప్రకారం గోపన్న అనే బాలుడు ఉండేవాడని చెప్పేవారు. అతను చిన్ననాటి నుంచే శివభక్తుడు కావడం వల్ల తండ్రి అంగీకారం లేకుండానే తపస్సు చేసేవాడని, శివుడు అతని భక్తితో తృప్తి చెంది గోపన్నకు దర్శనమిచ్చాడని, అప్పటి నుంచి గోపన్న తన జీవితాన్ని శివారాధనకే అంకితం చేశాడని చెప్తున్నారు. ఇతడు శివుని పూజించే కొండపై స్థిరమైపోయాడు. అప్పటి నుంచి ఆ కొండకు కోటప్ప కొండ అనే పేరు వచ్చింది. కోటప్ప అంటే గోపన్న అని, కొండ అంటే పర్వతం అని కొందరు చెప్తుంటారు. కోటప్పకొండ గుడికి ఎక్కుతున్న మార్గమధ్యమంలో ఒక ప్రదేశంలో దక్షిణామూర్తి శిలా విగ్రహం ఐడల్ ఆన్ ఏ రాక్ రూపంలో దర్శనమిస్తాడు. గుడికి వెళ్తున్న మార్గమధ్యమంలో ఒక ప్రదేశంలో శ్రీ దక్షిణామూర్తి శిలామూర్తి రూపంలో దర్శనమిస్తాడు. ఆయన ప్రక్కన ఉన్న విద్యార్థులు పాఠాలు వింటున్నట్టు శిల్పకళలో చెక్కబడి ఉంటారు. విద్యార్థులకు అత్యంత పవిత్రమైన స్థానం ఈ ప్లేసు. చాలామంది విద్యార్థులు పరీక్షల ముందు లేదా జ్ఞాన అభ్యాసంలో మంచి ఫలితాల కోసం ఇక్కడ దక్షిణామూర్తిని పూజిస్తారు. జ్ఞానదాయకుడిగా ఈ స్వరూపాన్ని ప్రత్యేక ఆదరణ ఉంది. మీకు కనిపిస్తున్న ఈ శివలింగం కోటప్పకొండ మీద ఉన్న పవిత్ర లింగాలలో ఈ శివలింగం ఒకటి. కోటప్పకొండలో మూడు శిఖరాలు ఉంటాయి. ఒకటి రుద్రశిఖరం, విష్ణు శిఖరం, బ్రహ్మ శిఖరం. వీటిలో ప్రతి ఒక్క శిఖరంపై శివుని వివిధ రూపాలు కనిపిస్తాయి. రుద్రశిఖరం చరిత్రపరంగా అత్యంత ప్రాచీనమైన స్థలంగా ఉంది. ఇది పాతకోటయ్య ఆలయం అని కూడా పిలువబడుతుంది. అక్కడ ఒక చిన్న స్వయంభుగా ఒక శిల శివలింగం ఉందని పురాణంలో చెబుతున్నారు. విష్ణు శిఖరంలో పాపనాశనేశ్వర ఆలయం మరియు పాపనాశన తీర్థం ఉన్నాయి. ఈ శిఖరంలో శివుడు పాపాలను తొలగించేవాడని వ్యక్తమవుతుంది. బ్రహ్మశిఖరంలో త్రికోటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది పెద్ద ప్రధాన శివలింగంగా భావించబడుతుంది. ఈ లింగం పెద్దదిగా, పవిత్రంగా, భక్తుల కొరకు ప్రత్యేకంగా ఉంది.
శిల్పకళ, ప్రాచీన నిర్మాణాలు, ఆలయ గోపురం, ద్వారాలపైన శివపార్వతుల లీలలు, నంది, గణపతి, సప్తమాతృకలు వంటి శిల్పాలు చూడవచ్చు. కొండపై ఉన్న ప్రాచీన శివలింగాలు శిలలపై చెక్కబడిన ప్రత్యేక ఆకర్షణంగా కూడా ఉంటుంది. మహాశివరాత్రి జాతర అద్భుతమైన ఉత్సవం. ఇది ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద శివరాత్రి జాతరలో ఒకటి. లక్షలాది భక్తులు రాష్ట్రం నలుమూలల నుండి వస్తారు. ఎత్తైన ప్రసాద వాహనాలు అంటే ప్రభలు దీర్ఘంగా తయారు చేసి ఊరేగింపుగా తీసుకొని వస్తారు. కొన్ని ప్రసాద వాహనాలు 50 అడుగుల ఎత్తులో ఉంటాయి. ఇవి ఒక కళాత్మక విజయం అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఒక్కసారి బ్రాహ్మణుడు తన జీవితంలో అనేక పాపాలు చేసి చివరికి బాధతో కోటప్పకొండకు వచ్చాడు. అక్కడ విష్ణు శిఖరంలో ఉన్న పాపనాశన తీర్థంలో స్నానం చేసి శివుణ్ణి పూజించాడంట. అతనికి స్వప్నంలో శివుడు దర్శనమిచ్చి నీ పాపాలు పోయాయి, తిరిగి సద్గతి చేరవచ్చు అని వరం ఇచ్చాడు. ఈ కథలో మనం ఏమని చెప్పుకోవచ్చు అంటే, పాపాలైన వారు కూడా ఈ భక్తిగా మారి శివుడు క్షమించగలడు అనేసి తెలుస్తుంది. అనేక దశాబ్దాల క్రితం ఒక గ్రామస్తుడు మహాశివరాత్రి రోజున తన గ్రామం నుండి కోటప్పకొండకు వెళ్ళే సమయంలో శివునికి ఒక చిన్న దివ్యప్రసాద వాహనం తయారు చేశాడు. అది అంత అందంగా ఉండి ప్రజల్లో అంత ఆశ్చర్యంగా కలిగించి అప్పటి నుండి ప్రతి గ్రామం నుండి తమ తమ ప్రభలను తయారు చేసి శివునికి దర్శనానికి తీసుకురావడం ఒక సాంప్రదాయంగా మారింది. ఒక చిన్న భక్తి కూడా పెద్ద సాంప్రదాయానికి మారుతుందంటే ఇది ఒక నిదర్శనం. ఒకానొక సమయంలో ఒక భక్తుడు తీవ్రంగా తపస్సు చేస్తూ శివుని దర్శనానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని తపస్సు హఠాత్తుగా ఆగిపోతుంది. అతని కలలో ఒక శబ్దం వినిపిస్తుంది. ఇక్కడ తపస్సు సాగదు, ఎందుకంటే ఈ స్థలంలో శివుడు బ్రహ్మచారి స్వరూపంలో ఉన్నాడు. నీ కోరిక ఇతర ప్రయోజనాల కోసం కోరుకుంటున్నావు, నీ తపస్సు చేస్తున్నావు. కానీ శివుడు ఇక్కడ తపస్సుకి మాత్రమే అనుగుణంగా ఉన్నాడు. అప్పుడు అతను మారిపోయి జ్ఞాన మార్గాన్ని అనుసరించి వెళ్ళిపోతాడు. అయితే కోటప్పకొండ తత్వశాస్త్రానికి, భక్తికి ఒక ప్రాతినిధ్యం అని తెలుస్తుంది. ఒకసారి మహాశివరాత్రి సమయంలో భారీ వర్షం కురబోతుంది. జాతర వచ్చిన భక్తులు తడిసి తిరిగి వెళ్ళిపోతారు. చూసిన శివుడు నంది వాహనం రూపంలో వెలిసి మేఘాన్ని ఆపాడట. వర్షం జాతర ముగిసిన తర్వాతే కురిసిందని ప్రజలు నమ్ముతారు. నిజమైన భక్తి ఉంటే ప్రకృతి కూడా అనుకూలమవుతుంది. కోటప్పకొండ కేవలం కొండ కాదు, ఒక తత్వం. ఇక్కడి ప్రతి శిల, ప్రతి ఆలయం, ప్రతి కోణం వెనుక ఒక చరిత్ర ఉంటుంది. కోటప్పకొండ అంటే తత్వజ్ఞానం, భక్తి, తపస్సు, బ్రహ్మచర్యం మిళితమై ఒక ఉన్న మహానగర తీర్థక్షేత్రం.
ఒకసారి ఒక యువతిని పరీక్షిస్తాడు దేవుడు. ఆమె గురువు చెప్పినట్లుగా ప్రతిరోజు కోటప్పకొండపైకి నడక దారిన వెళుతుంది. అయితే శివుని పూజించేది ప్రతిరోజు. ఆమెకు ఒక రోజున శివుడు పరీక్షగా ఒక పేద బ్రాహ్మణుని రూపంలో ప్రత్యక్షమవుతాడు. అయితే అతడు అన్నం అడుగుతాడు. ఆమె తన పూజకు తెచ్చిన ప్రసాదాన్ని అతడికి ఇస్తుంది. తట్టుకొలిపి పూజను వదిలేస్తుంది ఆమె. నా దగ్గర ఉన్న ప్రసాదం అయిపోతుంది, దేవునికి ఇంకా ఏమైనా ఇవ్వగలమా అంటూ ఆమె ఆలోచించి ఏమీ ఇవ్వలేమని తెలుసుకొని వెళ్ళిపోతుంది. నువ్వు పూజకు తెచ్చిన ప్రసాదాన్ని పేదవాడికి ఇచ్చి ఆకలి తీర్చావు, అదే నిజమైన సేవ అని ఆశీర్వదిస్తాడు శివుడు. దైవ సేవ కన్నా గొప్పది మానవ సేవ అని తెలుస్తుంది. ఒక గ్రామం నుండి వచ్చిన ప్రసాదం అంటే ప్రభలు కొండపైకి ఎక్కుతున్న సమయంలో మూడవ శిఖరం దాటి ముందుకు వెళ్ళలేకపోవడం గమనార్హం. బహుశా ఏదో ఒక శక్తి ఆపినట్లుగా ఆ గ్రామస్తులు అనుకుంటారన్నమాట. అక్కడికి పెద్దలు ఒక పాప సంఘటన జరిగిందని గ్రహించి గ్రామస్తులంతా నిష్కల్మషంగా పూజ చేసి క్షమాపణలు చెప్పాకే ఆ ప్రసాద వాహనం అంటే ప్రభలు ముందుకు సాగుతుంది. శుద్ధమైన ఉద్దేశంతో చేసే సేవకే శివుడు దారి చూపిస్తాడు అన్నది ఇదొక నిదర్శనం. శివుడు ఇక్కడ బ్రహ్మచారి రూపంలో కొలువై ఉంటాడు. ఇక్కడ శివలింగాన్ని ప్రాచీన స్వయంభు శివలింగంగా భక్తులు భావిస్తారు. శివునికి త్రికోటేశ్వరుడు అనే పేరు కూడా ఉంది. త్రికూట పర్వతంపై ఉండేవాడు కాబట్టి అనే అర్థం కూడా ఉంది. శివుడు ఇక్కడ బ్రహ్మచారి స్వరూపంగా ఉండటం వల్ల ఇక్కడ వివాహాలు కూడా జరగవు. కోటప్పకొండ అనేది కేవలం ఆలయం కాదు, ఇది ఒక జీవనతత్వం. ఇక్కడి తపస్సు చరిత్ర మనకు అహంకారం తగ్గించి భక్తిని పెంచుతుంది. బ్రహ్మచర్యం, జ్ఞానం, నిష్కామ కర్మ ఇవన్నీ ఇక్కడ దివ్యతను వివరించే లక్షణాలు. ప్రకృతితో పాటు దేవతత్వము కలిసిన ప్రదేశం, శాంతియుతమైన ఆధ్యాత్మిక గమ్యం ఈ కోటప్పకొండ. మహాశివరాత్రి రోజున ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మార్చి మధ్యలో జరుగుతుంది. మహాశివరాత్రి రోజున భక్తులు సుమారుగా 10 నుంచి 15 లక్షల మంది భక్తులు హాజరవుతారు. ప్రభ ఊరేగింపులు అనేక గ్రామాల నుండి వందల ప్రభలను శివునికి సేవలో ఊరేగిస్తారు. ఊరేగింపు ప్రారంభం శివరాత్రికి ముందు రోజు రాత్రి.